ఓం శ్రీమాత్రే నమః. ఛానల్ వీక్షకులకి స్వాగతం అండి. మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు ఏప్రిల్ 15, 2025వ సంవత్సరం, వారం మంగళవారం అవుతుంది. తిథి విధియ ఉదయం 8:29 వరకు ఉండి తరువాత తదియ వస్తుంది. నక్షత్రం విశాఖ నక్షత్రం రాత్రి 12:51 వరకు ఉండి తరువాత అనురాధ నక్షత్రం వస్తుంది. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 3:10 నుండి 4:57 వరకు ఉంటాయి. వర్జ్యం ఉదయం 6:19 వరకు ఉంటుంది. మరల మరొక వర్జ్యం తెల్లవారుజామున 5:14 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:21 నుండి 9:07 వరకు, మరలా రాత్రి 10:49 నుండి 11:35 వరకు ఉంటుంది. ఇక తులారాశి వారికి వారి రాశిలోనే జన్మంలోనే సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ముఖ్యంగా కుటుంబ సభ్యులతో బ్రహ్మాండంగా సమయాన్ని గడుపుతారని చెప్పొచ్చు ఈరోజు. అలాగే కుటుంబంలో చక్కని కీర్తి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ప్రేమాభిమానాలు బాగా పెరుగుతాయి. అలాగే ముఖ్యంగా ఆలయ దర్శనాలు చేయటం, తీర్థయాత్రలు చేయటం, దూర ప్రయాణాలు చేయటం బాగా కలిసి వస్తుంది. శ్రమకు తగ్గ ఫలితం కనిపించే అవకాశం కనపడుతోంది. రాజకీయ నాయకులకి కీర్తి ప్రతిష్టలు, పరువు బాగా పెరుగుతాయి. అలాగే కష్టపడి పనిచేసి అనుకున్న ప్రతి పనిని మీరు పూర్తి చేసుకోగలుగుతారు. వస్త్రాల పట్ల, వస్తువు పట్ల ఎక్కువగా ఆసక్తి పెరుగుతుంది. అందరికీ కూడా గృహాలు కొనుగోలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఇతరులను ప్రేమించటం వల్ల, ఇతరులకు మీ యొక్క మాట తీరు వల్ల చాలా ఆనందంగా ఉంటారని చెప్పచ్చు. ఇతరులకు సహాయం చేయటం మీకు ఆనందంగా ఉంటుంది. ఈరోజు అనుకున్న లక్ష్యాలను సాధించుకోగలుగుతారు. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. మీ అంతటా మీరుగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు మీకు అన్ని కార్యాలలో విజయం కనపడుతుంది. అనుకున్నటువంటి ఆశయాలు సాధిస్తారని చెప్పచ్చు. ఈరోజు ధైర్యమే సాహసంగా చేస్తారని చెప్పచ్చు. నూతన వాహన యోగ్యత భూములు కొనటం, గృహాలు కొనటం కలిసి వస్తుంది. ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయి. క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన మార్పులు చేసుకోగలుగుతారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల జీవితంలో మంచి మార్పులు రాబోతున్నాయి. దూరదృష్టితోటి ఆలోచించి పెట్టుబడులు పెట్టడం, ఇన్వెస్ట్మెంట్లు చేయటం, పాలసీలు కట్టడం, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయటం ఇలాగే చేసే అవకాశాలు కనబడుతున్నాయి. డబ్బులు బాగా దాస్తారు. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. దానివల్ల కొంచెం ఆనందం ఈరోజు కనపడుతుంది. అలాగే అప్పులు చాలా శాతం తీర్చగలుగుతారు. కొత్త రుణాలు మంజూరు అవుతాయని చెప్పచ్చు. అలాగే బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. వ్యాపారాల కోసం, వ్యవహారాల కోసం కానీ రుణాలు చేయొచ్చు. వివాహ శుభకార్యాలు కుదురుతాయి. కుటుంబ సభ్యుల మధ్యన ఐక్యత బ్రహ్మాండంగా కనపడుతుంది. ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ పెట్టే అవకాశం కనపడుతుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా పోటీ పరీక్షలో విజయం పొందగలుగుతారు. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే చేసే పని బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే స్త్రీలకి దేవతారాధన పట్ల ఎక్కువగా ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ పరిష్కరించుకుంటారు. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నూతన ఆభరణ యోగ్యత, వస్త్ర ప్రాప్తి కనపడుతుంది. అలాగే ఉద్యోగాలలో కానీ వ్యవహారాల్లో కానీ విజయం కనపడుతుంది. వ్యాపారస్తులకు కలిసి వచ్చే కాలంగా చెప్పబడుతుంది. విపరీతమైనటువంటి ధనప్రాప్తి కనపడుతుంది. కాబట్టి అందరూ చక్కగా కాలాన్ని సద్వినియోగపరచుకోవాలని తెలియజేస్తూ ఈ రాశి వారు లలితా సహస్రనామ స్తోత్రాన్ని కనుక పారాయణం చేసుకుంటే శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.